నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో డ్రైవర్లందరూ కలిసి గజ్వేల్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. మహాలక్ష్మి పథకం ద్వారా తాము రోడ్డున పడ్డామని, తమకు న్యాయం చేయాలని 500 ఆటోలతో నిరసన ర్యాలీ జరిపారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ ప్రతి ఆటో డ్రైవర్కు నెలకు 15,000 రూపాయలు ఇవ్వాలని, ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. అర్హులైన ఆటో డ్రైవర్లను ఆర్టీసీలో డ్రైవర్గా కానీ హెల్పర్గా కానీ తీసుకోవాలన్నారు. ఆటోల సేవలను ప్రభుత్వ సంస్థలో వినియోగించుకోవాలని, మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో డ్రైవర్లను వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఇంతకు ముందు రైతులు చనిపోయారని విన్నారని, ఇప్పుడు ఆటో డ్రైవర్లు చనిపోయారని వింటారని హెచ్చరించారు. అందుకు పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మరియు రవాణా శాఖ వారే వహించాల్సి ఉంటుందన్నారు. కావున త్వరలోనే తమకు పూర్తి న్యాయం చేస్తారని ఆశిస్తున్నామని, ఒకవేళ ప్రభుత్వ వైఖరి ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో జరిగే పరిణామాలు తీవ్ర స్థాయిలో ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ నియోజకవర్గ ఆటో యూనియన్ ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ ఫ్రీ బస్సు వల్ల జీవనోపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డ ఆటో డ్రైవర్లం, ఈ గజ్వేల్ నియోజకవర్గానికి చెందిన ఆటో డ్రైవర్లు అందరం కలిసి ఆ మహాలక్ష్మి పథకం వల్ల మేము జీవనోపాధి కోల్పోయాము, మాకు బతుకు తెరువు ఏంది అని ఉద్దేశంతో మేము ఈరోజు నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఆ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్రీ బస్సు వల్ల ఈరోజు దాదాపు మేము ఆటో డ్రైవర్లు అందరం కలిసి రోడ్డు మీద పడే స్థాయికి వచ్చేసింది. మా ఇంట్లో పూట గడవని స్థాయికి కూడా వచ్చేసాం మేము. కావున వెంటనే ఆ మహాలక్ష్మి పథకం వల్ల నష్టపోయిన మా ఆటో డ్రైవర్లకు నెలకు 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయాలి. అలాగే మాకు ఆటో డ్రైవర్లకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అలాగే అర్హులైన మా ఆటో డ్రైవర్లలో ఆర్టీసీలో బస్సు డ్రైవర్లుగా కానీ, హెల్పర్లుగా కానీ, ఇంకా ఏదైనా కానీ ఆర్టీసీలో మాకు ఉద్యోగం కల్పించాలి. ఆ ప్రభుత్వం మా ఆటో సేవలను ప్రభుత్వం వినియోగించుకోవాలని ఈరోజు గజ్వేల్ నియోజకవర్గ ఆటో డ్రైవర్లందరం కలిసి నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ఆ మహాలక్ష్మి పథకం ద్వారా మేము జీవనోపాధి కోల్పోయిన మా రాష్ట్ర ఆటో డ్రైవర్లందరికీ మీరు తప్పకుండా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. ఒకవేళ ఇది ఇలాగే కొనసాగి మేము రోడ్డు మీద పడే పరిస్థితి వస్తే ఇంకా తీవ్ర స్థాయిలో ఉంటుంది పరిణామాలు. ఆ పరిణామాలు మీ ఊహకు కూడా అందవు. తప్పకుండా పెద్ద ఎత్తున ఇంకా చేస్తాము. ఇది కేవలం మీ దృష్టికి వెళ్ళడానికి మామూలుగా చేస్తున్న నిరసన ర్యాలీ మాత్రమే.
ఒకవేళ మీరు గనక మాకు ఇలాగే కొనసాగితే పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతాయి. అప్పుడు ఏం జరిగినా పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే వహించవలసి వస్తుంది. కావున వెంటనే ఈ మహాలక్ష్మి పథకాన్ని ఆపేస్తారా, లేదంటే మా ఆటో డ్రైవర్లను ఆదుకుంటారా? తప్పకుండా ఇది తొందరలోనే తెలియాలి. లేదంటే మాత్రం ఇంకా తీవ్ర స్థాయిలో చర్యలు ఉంటాయని నేను చెప్తున్నాను. జై డ్రైవర్ అన్న.
అందరికీ నమస్కారం. మా ఆటో డ్రైవర్లను ఈరోజు ఇక్కడికి వచ్చి కూడే విషయం ఏంటంటే, మరి ఈరోజు బస్సులలో స్త్రీలకు ఫ్రీ అని ఏదైతే స్కీమ్ తీసుకొచ్చారో దానివల్ల మా ఆటోలలో కడుపులు నిండలేకపోతున్నాయి. ఎన్ని రోజులు మేము ప్రతిరోజు రూపాయి 2 రూపాయలు సంపాదించుకునేటోళ్ళము. ఈరోజు ఆ రూపాయి కూడా దొరికే పరిస్థితి లేదు. మా పిల్లల్ని మేము సాదుకోవాలనుకున్నా కానీ ఈరోజు మరి ఆ యొక్క రూపాయి సంపాదించలేకపోతున్నాము. ఊర్లలోకి వెళ్ళినప్పుడు ఊర్లలో ఆటోలు కూడా మరి రోడ్డు మీదకి స్త్రీలు ఊర్లలో నుంచి రోడ్డు మీదకి వచ్చి మరి బస్సులలో ఎక్కిపోతారు. అందుకని ఈరోజు మేము ర్యాలీగా మరి మా బాధను ప్రజల ముందుకు అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని ఈరోజు మేము ర్యాలీగా గజ్వేల్ నుంచి ఐఓసి బిల్డింగ్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు ర్యాలీగా వెళ్దామని ఆలోచనలో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోవాలని, ప్రతి నెల మరి ప్రతి ఆటో డ్రైవర్కి 15,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని మా యొక్క విన్నపం. అలాగే మా డ్రైవర్లలో మరి ఆర్టీసీకి మరి సంబంధించిన అంటే ప్రైవేట్ బస్సులు నడిపే ఆర్టీసీ డ్రైవర్లు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా అర్హులైన వారిని ఖచ్చితంగా ఆర్టీసీలో తీసుకొని మా డ్రైవర్లకు మరి ఒక జీవనోపాధి కల్పించాలని ఈ విధంగా మేము కోరుకుంటూ జై డ్రైవర్ అన్న.
శివంపల్లి మండల్, సిద్దిపేట డిస్టిక్, ఆటో డ్రైవర్. అయితే మహాలక్ష్మి పథకం చేయంగా ఆటో డ్రైవర్ల బతుకులు మరీ దీర్ఘంగా మారినాయి. ఈ ఒకటి మహాలక్ష్మి పథకం తీసేసి ఆటో డ్రైవర్లకు జర నెలకు 15,000 పింఛని ఆకారంగా ఇవ్వాలని రేంజ్ సార్ కోరుతున్నాం.
మేము గజ్వేల్ కాన్స్టిట్యున్సీ, మాది జగదేవ్పూర్ మండల్. మేము చెప్పేది ఏమనగా మా ఆటో డ్రైవర్లు అందరూ రోడ్డున పడ్డారు ఈరోజు. దేని గురించి అంటే మహాలక్ష్మి స్కీమ్ పెట్టి ఫ్రీ బస్సులు పెట్టి మహిళలు మొత్తం ఫ్రీగా బస్సులకు ఎక్కుతున్నారు. కాబట్టి ఆటో డ్రైవర్లు ఆటోలలో ఎవరు ఎక్కట్లేరు. కాబట్టి దాని గురించి మేము ఆటో డ్రైవర్లు అందరం రోడ్డున పడ్డాము. ఫైనాన్స్ వాళ్ళు అందరూ బండ్లు తీసుకెళ్తా అంటున్నారు. మా ఫ్యామిలీని పోషించుకోలేని పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. కాబట్టి దీని గురించి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక 50 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము ఈ బాధతోటి మేము ఇక్కడికి వచ్చినాము. గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. కాబట్టి మేము తెలియజేయడం ఏమనగా మాకు ఏదన్నా ఒక జీవనోపాధి కల్పించాలని మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. దయచేసి ఇది ఒక విన్నపం మన్నించాలని కోరుతున్నాము. జై.